Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. నేనైతే ఈరోజు చాలా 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 హ్యాపీగా ఉన్నాను. అది ఎందుకంటే ఈరోజు మా ఇంట్లో చికెన్, అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా, నాకు అసలు తెలియని కూడా తెలియదు. మార్నింగ్ మార్నింగే మా ఫాదర్ చికెన్ తెచ్చారంట మేము స్కూల్కి వెళ్ళాక. అండ్ నేను లంచ్లో చూస్తే సడన్గా ఇట్లా ఓపెన్ చేసి చూస్తే చికెన్ 2 బాక్సెస్ పెట్టారనమాట, మా ఫ్రెండ్స్కి ఒకటి నాకు ఒకటి అని చెప్పి. అండ్ చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఆ చికెన్ టేస్ట్ కూడా చాలా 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 బాగుండే. సడన్గా బ్రెడ్ ఎగ్స్ తెమ్మని చెప్పారనమాట. నాకు ఏం ఐడియా లేదు, జస్ట్ బ్రెడ్ ఆమ్లెట్ ఏమైనా చేస్తారేమో అందుకని చెప్పి తెమ్మంటున్నారని చెప్పి ఏం అడగకుండా వెళ్ళి తెచ్చాను. బ్రెడ్ టోస్ట్ చేస్తున్నాను అనమాట మా అమ్మ. కానీ ఇప్పుడు ఎందుకు చేస్తున్నా నాకు అర్థం కాలేదు. ఎందుకు బ్రెడ్ టోస్ట్ చేసినప్పుడు ఏమైనా బ్రెడ్ ఆమ్లెట్ ఎందుకు చేస్తున్నామా అది ఇది అని అంటే, ఏం లేదు బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నానంటే నాకు ఆగక ఫ్రిడ్జ్ ఓపెన్ చేసా. ఓపెన్ చేసి ఇట్లా మొత్తం రీసెర్చ్ చేస్తున్నా. నా కంట్లో ఒకటి పడ్డది. వెయిట్, అది మీకు కూడా తీసుకొచ్చి చూపిస్తా. చికెన్ అనమాట, చికెన్ లెగ్ పీసెస్ మంచి మసాలా అదంతా పెట్టి ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టారు. మన నాకు తెలియకూడదని, కానీ మనం ఎప్పుడు అసలు ఓపెన్ చేయను మోస్ట్లీ ఫ్రిడ్జ్ డోరు. కానీ ఈరోజు ఎందుకు ఓపెన్ చేశానంటే మా అమ్మ సడన్గా బ్రెడ్ టోస్ట్ చేస్తుంది. చేస్తే ఇది కనిపించింది. ఎంత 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 హ్యాపీగా ఉన్నాను ఆ మూమెంట్లో, బ్లాంక్ అయిపోయాను అనమాట ఒక్కసారిగా. చాలా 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 ఇష్టం చికెన్ అంటే. సో అందుకని చెప్పి నా కోసం ఇలా చేస్తుంటారు అప్పుడప్పుడు మా అమ్మ నాన్న సర్ప్రైజ్ ఎప్పుడు ఎప్పుడు చేస్తూ ఉంటారు. So thank you, thank you for everything అమ్మ నాన్న. అండ్ మా చెల్లెలు ఇప్పుడు ఇట్లా మా అమ్మ చేసే లోపల ఒక 10 సార్లు కిచెన్లోకి వెళ్ళేసి వస్తుంది అనమాట. చెల్లెలు ఇక్కడేమో రాసుకుంటుంది కానీ ఇక్కడ లేదు. అండ్ ఇక్కడ చూసుకుంటే మా అమ్మ నాకు నచ్చిన చికెన్ ఫ్రై చేయడానికి అని చెప్పి సిద్ధమవుతుంది. అమ్మ ఎందుకమ్మా ఇలా నాకు సడన్గా సర్ప్రైజ్ ఇవ్వాలనిపించింది నీకు?
అదే క్లాస్లో ఫస్ట్ వచ్చినావు, డ్యాన్స్ లో ఫస్ట్ వచ్చినావు, తెచ్చినావు కదా అవి చూపి నీ షీల్డ్ నీ సర్టిఫికేట్.
వెయిట్. అయితే రీసెంట్గా సాటర్డే రోజు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ జరిగింది, మా FA2 ఎగ్జామ్స్కి సంబంధించింది. సో దాంట్లో నేను ఫస్ట్ ర్యాంక్ వచ్చాను, మా చెల్లెలు కూడా ఫస్ట్ ర్యాంక్ వచ్చిందనమాట. సెప్టెంబర్ 9th మా స్కూల్లో డ్యాన్స్ కాంపిటీషన్ కండక్ట్ చేశారనమాట. ఫస్ట్ థర్డ్ క్లాస్ నుంచి 9th class వరకు కండక్ట్ చేశారు. ఏదో ఒక సాంగ్ ప్లే చేస్తారు, సో మనం డ్యాన్స్ చేయాలి స్పాంటేనియస్గా అప్పటికప్పుడు. సో అలా చేసినప్పుడు నేను మా చెల్లెలు సక్సెస్ఫుల్గా విన్ అయ్యాము, దాంట్లో పూర్తి చేసుకున్నాము.
సక్సెస్ఫుల్గా లెవెల్ 1 విన్ అయ్యాం.
ఇంకా లెవెల్ 2 ఏంటంటే మనం ఒక సాంగ్స్ తీసుకొని ఆ సాంగ్ మీద డ్యాన్స్ వేయాలన్నమాట. సో మేము ఆ లెవెల్ 2 కూడా కంప్లీట్ చేసుకున్నాం. అండ్
అక్కేమో సరంగ దరి చేసింది, నేనేమో బర్సోరా మేక వేసాను.
మాకు వచ్చిన సర్టిఫికేట్ మా చెల్లెలకి. థర్డ్ క్లాస్లో మా సిస్టర్ ఫస్ట్ వచ్చిందనమాట. అంటే నెక్స్ట్ 9th క్లాస్లో నేను వచ్చాను. And very happy. ఇప్పుడు ఈ డ్యాన్స్లో కానీ చదువులో కానీ what ever దేంట్లో అయినా ఇట్లా మేము ఫస్ట్లో ఉన్నాము అంటే దానికి ఒకే ఒక రీజన్ మా parents. So whatever we are today is just because of them. Thank you, thank you, thank you అమ్మ నాన్న. మీరు మా కోసం ఏం చేసినా మంచి చేస్తారని మాకు తెలుసు. And very happy and love you all. నాది అండ్ నెక్స్ట్ మా చెల్లెలకి నాకు కూడా వచ్చేసాయి అనమాట. ఎలా ఫీల్ అవుతున్నావు అమ్మా?
చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా.
ఈ సర్టిఫికేట్ నేను మా అక్కకి డెడికేట్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు డాన్స్ నేర్పించింది. Thank you so much.
ఇది నాదే, నాది నాకు ఇచ్చి డెలికేట్ చేస్తున్నట్టు పిచ్చిది.
తన నాకు డాన్స్ నేర్పించింది ఈమె. FA1 FA2 topper అయ్యారంటే దానికి కారణం మా అక్కనే.
ఆయిల్ తెమ్మని చెప్పింది అనమాట మా అమ్మ. ఇట్లా చేత్తో మొత్తం ఇట్లా మసాలా మసాలా ఉందని ఇట్లా ఇట్లా తీస్తుంటే, మా అమ్మ ఎందుకు అంత కష్టపడుతుంది, ఇంత ఈజీ కదా అని చెప్పి ఇట్లా అన్న ఫ్రెండ్స్, ఇట్లా పట్టుకో ఇట్లా అన్న, ఆ ఆయిల్ వచ్చి ఇలా మీద పడ్డది అనమాట మొత్తం.
వెరీ
సో ఆయిల్ ఇక్కడ కింద కూడా పడ్డది. సో ఇట్లా పిండి వేస్తే అది ఆయిల్ దీనికి ఈజీగా అతుక్కుని వస్తుంది అని చెప్పి అన్నారనమాట. అండ్ నా బాడీ మీద అందుకని చెప్పి ఇట్లా పిండి వేసేసుకున్నా మొత్తం. సో ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అమ్మ చికెన్ని ఫ్రై చేస్తుంది అనమాట. సో మా అమ్మకి బేసిక్గా అవంతా చేయడం నచ్చదు. అంటే చికెన్ ఫ్రై చేస్తుంది, అలా కాదు, మామూలుగా ఇట్లా అంతా చేయడం నచ్చదు అనమాట.
నచ్చదని కాదు కానీ ఓపిక తక్కువ నాకు.
ఓకే.
నాకు కుకింగ్ అంటేనే ఏడుపు వస్తుంది.
ఎస్, బట్ మా కోసం నేను మా చెల్లెలు ఫస్ట్ ర్యాంక్ వచ్చాము. అండ్ అది కాక ఇలా డ్యాన్స్లో ఇట్లా ఫస్ట్ వచ్చామని చెప్పేసి మా కోసమని మా అమ్మ ఓపిక తెచ్చుకొని మరి ఇంత ఇంట్రెస్ట్తో చేస్తున్నారు అనమాట. చాలా చాలా thanks అమ్మా.
ఓపిక తెచ్చుకున్నాను కాదు, ఇప్పుడైతే ఫ్రీగా ఉన్నా ప్రజెంట్ అయితే.
నా కోసం అని చెప్పేసి లైట్గా ఫుడ్ కలర్ వేసుకున్నాను. అప్పటికి మా అమ్మ వద్దు వద్దు అంటుంది, బట్ మనమే వేసేసుకున్నాం అనమాట. అట్లా చాలా గట్స్ ఉండాలి ఫ్రెండ్స్ కుకింగ్ చేయాలంటే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆల్రెడీ మా అమ్మకి అక్కడ ఆయిల్ చిట్లింది.
ఆయిల్ చిట్లింది ఇక్కడ.
సో ఫైనల్గా టూ అయిపోయాయి. నెక్స్ట్ ఇవి అండ్ ఆలు కూడా కట్ చేసాను అనమాట. ఇది జస్ట్ ఈ మసాలా ఇట్లా ఇట్లా డిప్ చేసేసి చేద్దామని చెప్పి ఫ్రై చేద్దామని. ఆయిల్ అబ్బా చూస్తుంటే బాధ అనిపిస్తుంది. కిచెన్లో పని చేసి కుక్ చేసే ప్రతి ఒక్క ఆడవాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అండి. మొత్తానికైతే మా అమ్మ వీటితో గార్నిష్ చేసేసింది అనమాట. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. Wow chicken. And ఇక్కడ చూసుకుంటే కనుక ఇవి ఆలు అనమాట. ఆలు మసాలాలోకి ఇలా ఇలా వేసి వేసేసాము. మా చెల్లెలు రాసుకుంటుంది. మా చెల్లెలు అప్పుడే అంటే ఆమెకి ఎంత చేసినా కూడా ఒకసారి డిస్సాటిస్ఫాక్షన్ అనేది తెప్పిస్తుంది అనమాట అందరికి, మనశ్శాంతి లేకుండా. పదండి అమ్మా, చాలా చాలా thanks అమ్మా, నా కోసం కష్టపడి ఇట్లా వంటగదిలో నుంచొని నా కోసం ప్రేమతో ఆప్యాయతతో చేసినందుకు ధన్యవాదాలు. అండ్ నేను నీకేం హెల్ప్ చేయలేనందుకు సారీ అమ్మా. ఎలా ఉంది యశు?
ఇప్పుడు ట్రై చేయలేదు, ఇప్పుడు చేస్తా. So cool, nice mommy, చాలా బాగుంది.
కదా?
ఇప్పుడు పొటాటో ఫ్రై ట్రై చేద్దాం.
ఏ నువ్వు కారం తిన్నావు కదా, నాకు ఇచ్చేసేయ్.
So cool, nice.
అమ్మా ఎలా ఉంది టేస్ట్?
నేను చేసింది నేనే చెప్పాలనా?
మామూలుగా చెప్పమా.
బాగానే ఉంది, బాగుందని చెప్పినా కదా.
ఓకే, ఇప్పుడు నాది. సో టేస్ట్ అయితే చాలా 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 బాగుందన్నమాట.
సూపర్ అసలు. మా అమ్మ చేసినాక బాగోకపోవడం అంటూ ఒకటి ఉంటుందా?
నాకు నువ్వు వాటిని.
అమ్మ, చాలా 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 బాగుందా. పప్పు, అన్నం, ఇంకా ఇది fry super.
రేపు.
So yes friends, మొత్తానికి అయితే మేము తినేసామన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది. మా ఫాదర్ రావడానికి ఇంకా లేట్ అవుద్ది. మా ఫాదర్ వచ్చేంత వరకు మేము లేచి ఉండలేం, ఎందుకంటే అంతసేపు లేచి ఉంటే మేము మార్నింగ్ లేలేము, స్కూల్కి వెళ్ళలేము. కాబట్టి ఇప్పుడు ఫాస్ట్ పడుకోవాలి. అండ్ ఇంకా ఈ వ్లాగ్ ఇంతే. మరి నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. అంటే లంచ్ you, Tata, బాబాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అండ్
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. ఈ వ్లాగ్ ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. Bye bye.